నమస్తే, V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ తెలంగాణ సోనియా గాంధీ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నేతలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో సోనియా గాంధీ ముఖ్య పాత్ర పోషించారని కాంగ్రెస్ పార్టీ నేతలు తెలిపారు. సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం కేక్ కట్ చేసుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలోని నాగారం మున్సిపాలిటీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మహిళలకు బస్ సౌకర్యం కలిగించింది. చాలా సమస్యలు ఉన్నా కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమాలతో మేమందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాంగ్రెస్ పార్టీకి మా వంతు కృషిగా మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమందరము కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేమందరము నాలుగున్నర కోట్ల ప్రజల తరపున కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలియజేస్తూ సోనియా గాంధీ.
ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలానే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు కూడా స్వాగతం. ఈరోజు నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన సోనియా గాంధీ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. సోనియా గాంధీ బర్త్డే అంటేనే మనకు తెలంగాణ ప్రకటించిన రోజు. ఈ రోజు తన బర్త్డే గిఫ్ట్గా మనకు ఆ రోజు సోనియా గాంధీ ప్రకటించినందుకు, ఆ రోజు మనకు పార్లమెంట్లో బిల్లు పాస్ పాస్ చేసేటప్పుడు కూడా బీజేపీ హ్యాండ్ ఇస్తే మూజువాని ఓటుతోని ఆ రోజు సోనియా గాంధీ గారు చాలా తెలంగాణ పన్నెండు వందల మంది అమరులు అయ్యారు, పన్నెండు వందల మంది పిల్లలు చనిపోయినరు, ఇంకొకరిని కూడా చనిపోనియొద్దు అని చెప్పి తెలంగాణ తల్లి సోనియా గాంధీ ఆ రోజు మనకు మూజువాని ఓటుతోని మనకు బిల్ పాస్ చేయించడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మన తెలంగాణ సాకారమైందని అందరం హ్యాపీగా ఉన్నప్పుడు మన మోడీ ఏమంటాడంటే తెలంగాణ వచ్చిన తరీకానే తప్పని హేళన చేసిండు, ఒక తెలంగాణ రాష్ట్ర అవతరణ హేళన చేసిండు. నేను ఒకటే చెప్తా ఉన్నా, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. పార్లమెంట్లో లేడు కేసీఆర్ ఆ రోజు మనకు తెలంగాణ ప్రకటించిన రోజు పార్లమెంట్లో లేడు బీఆర్ఎస్, ఆయన వచ్చి సపోర్ట్ చేయాలి కదా, ఆ రోజు లేకుండే. సోనియా గాంధీ ఇనిషియేషన్ తీసుకొని మనకు తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ నాలుగున్నర కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన తల్లి సోనియమ్మ. అలాంటి సోనియమ్మ బర్త్డే రోజు నేను మా పార్టీ కార్యకర్తలకు అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి అందరూ మీరు సోనియా గాంధీ బర్త్డే స్టేటస్, తెలంగాణ సాకారం చేసిన సోనియా గాంధీ గారు అని స్టేటస్ పెట్టి మన ఢిల్లీ వరకు చేరేటట్టు మన తెలంగాణ ప్రజలంతా సోనియా గాంధీ బర్త్డే విషెస్ చెప్పాలని మీ అందరినీ నేను కోరుతా ఉన్నాను. జై.